Good morning ladies, good morning, good morning. మనం అనుకున్నట్టుగా ఏడో తారీఖుకి నేను వ్యాలెట్లో పంపించడానికి ఇచ్చేస్తున్నాను. అందులో ఏ మార్పు లేదు, ఇంక ఏ మార్పు లేదు. ఆ రోజు మీకు ప్రకటించేసి ప్రకటించాను కాబట్టి ఆ రోజు నుంచి మీరు ఇచ్చేసుకోవచ్చు. అలాగే పన్నెండో తారీఖుకి యూటిలిటీకి తీసుకెళ్ళడం అనే దాంట్లో కూడా ఏ మార్పు లేదు, పన్నెండో తారీఖు ఇచ్చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎవరైతే మార్ట్స్కి కన్ఫర్మ్ చేసుకున్నారో అందరికీ ఈరోజు ప్యాక్ అవుతుంది. ఈరోజు ఈరోజు ఆ ప్యాక్ అన్నీ కూడా మీకు మీకు తెలియజేస్తాను. అక్కడ ఎవరైతే మార్ట్ తీసుకున్నారో వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత నాకు సరుకు చేరింది అని చెప్పేసి వాళ్ళు ఆ వీడియో నాకు పంపించండి. అది నేను మళ్ళీ మన కుటుంబ సభ్యులందరికీ నేను పంపిస్తాను. సో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరూ మీ దగ్గరకు వచ్చి అవి కొనుక్కోవడం చేస్తారు. మన కాయిన్ యూటిలిటీకి వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు నేను మనం సరుకుని అంటే మన గ్రాసరీని తీసుకునే నిమిత్తం ఇప్పుడు నేను యాభై హోమ్ మార్ట్స్ వరకు మాత్రమే కన్ఫర్మ్ చేస్తాను. ఎందుకు అంటే అది మీరు ఎక్కడైతే మన మన తాలూకాలు ఎక్కువ ఉన్నారో అక్కడకు ఉన్న వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేయండి. లేదా క్యూ లైఫ్ వాళ్ళు ఎలాగో తీసుకుంటారు. యాభైయే తీసుకున్నాను, ఎందుకంటే యాభై మార్ట్స్కి మనం సరుకు అందించాలంటే దానికి ఖచ్చితంగా నేను చేసుకున్న వర్క్ అంతవరకు సరిపోద్ది. మళ్ళీ నేను పికప్ చేసుకోవాలా, ఆ తర్వాత మళ్ళీ దాని గురించి మిగతా వాటి గురించి మాట్లాడదు. యాభై మాత్రం తీసుకుంటున్నాను. దానికి మీరు ఎవరికి కావాలో ఇప్పుడు ఎలా పంపిస్తున్నారో అలా పంపించేయండి. ఎవరు పంపించారనేది నేను ఇక్కడ అన్నీ చూసుకుంటున్నాను కాబట్టి మీకు ఆన్లైన్లోకి అది ఎలా తీసుకొస్తానో ఏంటని అంతా చెప్తాను. ఓకే. అలాగే ప్రతి జిల్లాకి ఈరోజు చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. ఈరోజు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ప్రతి జిల్లాకి కూడాను నేను ఆఫీస్ పెడుతున్నాను, అందులో ఏ మార్పు లేదు. ఆఫీస్ పెడుతున్నాను, ముగ్గురిని అక్కడికి ముగ్గురిని నేను తీసుకుంటున్నాను. అందులో సీఈఓలు కూడా ఉంటారు, మన సీఈఓలు. సీఈఓ అంటే నా దృష్టిలో సీఈఓనే. ఇంతకు ముందు ఎలాంటి భావాలతో నేను తీసుకున్నాను, ఎలాంటి ఉద్దేశంతో నేను తీసుకున్నాను, ఏ గ్రేస్తో తీసుకున్నాను, ఏ క్రేజ్తో మీరు వచ్చారో అందులో ఎటువంటి మార్పు లేదు. నేను ఇప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ జిల్లా అడ్మిన్ ఆఫీస్లోనూ ఉండొచ్చు. ఆ దానికి సంబంధించిన మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకుంటుంది. తర్వాత మన ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఒక గోడౌన్ ఇస్తానని చెప్పాను. ఆ గోడౌన్స్ కూడా నేను ఇప్పుడు ఇరవై ఐదు గోడౌన్స్ మాత్రం ఇస్తున్నాను. ఇప్పుడు ఇరవై ఐదు గోడౌన్స్ మాత్రం ఇస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకి సరుకు సరిపోవాలి కాబట్టి. అంటే మరి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, సరుకు సరిపోవడం ఉండదు, ఎంతైనా వస్తుంది అక్కడ ప్రాసెస్. ఆ ప్రాసెస్ని హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు కాయిన్స్ అనుకోండి, మీరు డబ్బులు పంపించారు, కూపన్ తీసుకున్నారు, మీరు యాక్టివేట్ చేసుకున్నారు, కాయిన్ వచ్చేస్తుంది. ఎందుకు? అది ఒక డిజిటల్ ప్రోడక్ట్ అది. ఆ డిజిటల్ ప్రోడక్ట్ కాబట్టి మీకు వచ్చేస్తుంది, కానీ ఇది ఫిజికల్ ప్రోడక్ట్ కాబట్టి నేను పంపించడం, అక్కడ తీసుకెళ్ళడం ఇదంతా ఉంటుంది. ఇది లైఫ్ టైం ఉండేది అనమాట. ఎప్పుడు నిరంతరం తెల్లవారు లేస్తే వీటితో సంబంధం లేకుండా ఒక్క రోజు కూడా బతకలేము మనం. అంత మంచి ప్రోడక్ట్ని తీసుకొచ్చాను. మనకి ఇన్కమ్లో మరొక్కసారి సంచలనం సృష్టించడానికి నేను రెడీగా ఉన్నాను. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఇరవై ఐదు గొడౌన్స్ యాభై మార్ట్స్ మాత్రం ఇప్పుడు తీసుకుంటున్నాను. Thank you. అలాగే ఈ విషయం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను తెలంగాణకి, ఆంధ్రాకి, మన ఈ గ్రాసరీస్కి మిగతా వాటి అన్నింటి కలిపి ఒక టీముని తీస్తున్నానని చెప్పాను మీకు. ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నానని చెప్పాను. దానికి ఇప్పుడు నేను కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ఈ రాష్ట్రానికి, ఆ రాష్ట్రానికి అక్కడ ఉన్న ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి అనే దాన్ని బేరీ బేరీ చేసుకొని నేను ఇప్పుడు ఒక టీముని నిర్ణయించుకొని అట్లా తీసుకుంటున్నాను. ఆ టీంలో ఎవరెవరు ఉంటున్నారు అనేది ప్రకటిస్తున్నాను. సూపర్ సీఈఓల్లో కొంతమంది, అలాగే సీఈఓల్లో కొంతమంది, క్యూ లైఫ్ నుంచి కొంతమందిని తీసుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు ఎవరనేది ఎన్నుకుంటున్నాను. వాళ్ళు ఇక మీదటి నుంచి మన ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న టీముని ప్రకటిస్తున్నాను. అలాగే ఈ టీంలో ఉన్న వాళ్ళు పూర్తి టైం నాతో స్పెండ్ చేసే, మన కంపెనీ కోసం పనిచేసే వాళ్ళు మాత్రమే ఎన్నుకుంటున్నాను. ఫుల్ టైం ఉండాలన్నమాట. మళ్ళీ పార్ట్ టైం చేయకూడదు, మళ్ళీ ఇంకోటి చేయకూడదు, ఇంకోటి చేయకూడదు. అంటే పూర్తి రాష్ట్రం మొత్తం తాలూకా బిజినెస్ని అక్కడి నుండి ఆపరేట్ చేసేటువంటి ఒక మంచి కమిటీని, ఒక మంచి టీంని తీసుకుంటున్నాను. కాబట్టి ఆ టీంలో మన సీఓ, సూపర్ సీఓ ఎలాగున్నారో, నేను సూపర్ సీఓని ఇంతకుముందు ఏ భావంతో తీసుకున్నానో ఆ భావాన్ని అచ్చు గుద్దినట్టు చూపిస్తాను. ఇప్పుడు అచ్చు గుద్దినట్టు చూపిస్తాను. సీఈఓ అంటే ఇన్కమ్ ఎంత వస్తుంది, సీఈఓ అంటే ఎంత విలువైంది, సీఈఓ అంటే ఇలాగని మనం మాట్లాడుకున్నప్పుడు అది ఎక్కడ పొల్లుపోకుండా సీఈఓ అంటే సీఈఓ, ఆ బ్రాండ్ ఇమేజ్ని ఎక్కడా పోకుండా వాళ్ళకి సమాజంలో మర్యాదలు అన్నీ దక్కేటట్టుగా ఒక స్టాండర్డ్తో తీసుకుంటున్నాను. వాళ్ళని ఇప్పుడు ఎలా ఉన్నా నేను తయారు చేసుకుంటున్నాను. గతంలో మీకు చెప్పాను, పని చేయగలిగి మాట్లాడగలిగి ఎవరు ఏం చెప్పినా వినకుండా, ఎక్కడ ఏం జరిగినా దాని గురించి ఆలోచించుకుంటా, మన లక్ష్యం మన కుటుంబంలో ఉన్నటువంటి, మన kibho కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే కాయిన్స్ ఉన్నాయో ఆ కాయిన్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ క్లియర్ చేసుకోవాలి, వాళ్ళందరికీ మంచి ఇన్కమ్ ఇవ్వాలి. ఇదే లక్ష్యం, ఇదే లక్ష్యం. ఇందులో పనిచేస్తున్న వాళ్ళందరికీ మంచి డబ్బు అంటే ఏంటో మనం ఇప్పుడు చూపించాం. మళ్ళీ అంత వరదలా చూపించిన కంపెనీ నాకు తెలిసి రాలేదు.
వచ్చిందనే దాని మీద నేను డిబేట్ చేయట్లేదు, నాకు తెలిసి రాలేదు అంతే, నా కోసం చెప్తున్నాను. అయితే అంతకు మించి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి అటు ఏదైతే నేను అనౌన్స్ చేస్తున్నానో వాళ్ళే ఇక మీద నుంచి కంటిన్యూ అవుతారు. దీని మీద నేను నిర్ణయం తీసుకున్న మాత్రం నేను నిర్ణయం తీసుకున్న నిర్ణయం మాత్రమే దీంట్లోనూ. ఎందుకంటే ఈ మొత్తం కంపెనీలో మంచి ఉన్నా చెడు ఉన్నా భరించిందంతా నేను ఇక్కడ నుంచి పాయింట్ చేసి నేను భరిస్తున్నాను అదంతా. కాబట్టి దాని మీద నిర్ణయం కూడా నేనే తీసుకుంటున్నాను దాని మీద. ఎందుకు ఇప్పుడు నేను ఎవరు పని చేస్తారు, ఎవరు ఎలా చేయాలి, ఎవరిని ఇందులో ఏ విభాగం అప్పచెప్పాలనేది నాకు ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి వాళ్ళని నేను తీసుకుంటున్నాను. మనం ఎంచుకున్న వాళ్ళు ఎదుటోడికి బాగా ఉండకపోవచ్చు, మనం ఎంచుకున్న వాళ్ళు ఎదుటోళ్ళకి మరీ గొప్పగా ఉండొచ్చు, తప్పులేదు. ఎవరి భావాలు వాళ్ళు. ఇది ఫస్ట్ కమిటీ. తర్వాత తర్వాత మళ్ళీ నేను దాన్ని ఎలా పెంచుకుంటూ వెళ్తానో అప్పుడు మిగతా వాళ్ళు తీసుకుంటాను. కాబట్టి వీళ్ళకి అద్భుతమైన ఇన్కమ్ చూపించి ఎవరు కమిటీలో, అప్పుడు నేను చెప్పాను కదా సీఈఓ సూపర్ సీఈఓలకి డబ్బు డబ్బు అంటే ఏంటని నేను చూపిస్తున్నాను, అది చూపిస్తున్నాను, సిద్ధంగా ఉన్నాను. మీరు కష్టపడడానికి సిద్ధంగా ఉండండి అంతే. మనం ముందుకెళ్ళిపోతున్నాం, దాన్ని నేను ప్రకటిస్తున్నాను. Thank you. అలాగే ఈ మార్ట్స్ కానీ లేకపోతే గోడౌన్స్ కానీ ఇతరత్ర మనకు వచ్చే ఏవైతే ఇప్పుడు మనం వస్తున్నాయో వాటిని కన్ఫర్మ్ చేసే విధానంలో ప్రతి ఒక్కరూ లీడర్ అనే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు బండి తీసుకున్నారు, ఈఎంఐ కట్టలేకపోయారు. కారు తీసుకున్నారు, ఈఎంఐ కట్టలేకపోయారు. దానికి సంబంధించి నేను కొన్ని ప్రొవిజన్స్ తీసుకొస్తున్నాను, కొన్ని ప్లాన్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీకు కారుకి కానీ బండికి కానీ కాయిన్స్ వేస్తాను, కానీ ఇప్పటికిప్పుడు వాళ్ళు డబ్బులు రావు. ఇప్పుడు మన యూటిలిటీలోకి వెళ్తేనే డబ్బులు వస్తాయి. అవి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని తీసుకుంటారు. దాన్ని మొత్తం పోవడానికి కుప్పలు కుప్పలు మొత్తం తీసేయడానికి నేను మంచి ప్లాన్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు వీళ్ళు ఇబ్బంది పడుతున్న దాన్ని కూడా వాళ్ళు బయటికి రావడానికి నేను కొన్ని ప్యాటర్న్స్ తీసుకుంటున్నాను. మీరు ఆ బండి కారు విన్నర్స్ ఒకవేళ మన కంపెనీలో ఇప్పుడు నేను చేస్తున్న మనం చే చేస్తున్న ఈ మార్ట్స్ పార్టిసిపేట్ చేస్తే, ఇప్పుడు నేను ఎంపిక చేసిన వాళ్ళ ద్వారా మీరు ఏ విషయం తెలుసుకొని మీరు పార్టిసిపేట్ చేస్తే డెఫినెట్లీగా ఆ ఇన్కమ్ ఆ డబ్బులు మీకు ఎలా రావాలనేది నేను పక్క ఒక ప్లాన్ చేసుకున్నాను. త్వరలో దాన్ని ప్రకటిస్తాను. ఆ బాధల్లో నుంచి మిమ్మల్ని విముక్తి చేసి మళ్ళీ నాతో కలిసి నడిపించడానికే ముందుకు వెళ్తున్నాను. ఎందుకంటే మనందరం కలిపి మన కమ్యూనిటీలో ఉన్న కాయిన్స్ అన్నీ మొత్తం అన్నీ క్యాష్గా మార్చి వాళ్ళ చేతిలో పెట్టాల్సిన బాధ్యత నా పైన, నా ద్వారా మీ పైన, మీ ద్వారా మిగిలిన లీడర్ల పైన ఉన్నది. కాబట్టి మీరు ఇమీడియట్లీగా మీరు ఎవరైతే దాని మీద యాక్టివ్గా ఉండగలరో వాళ్ళందరూ నాతో కలిసి రండి. Welcome. నేను ఇప్పుడు ఇమీడియట్లీగా నేను అది ప్రకటిస్తున్నాను.
అలాగే ఏదైతే ఇప్పుడు మనకి వ్యాలెట్ పెట్టుకుంటున్నారో అందులో పెట్టుకోండి, రాని వాళ్ళకి నేర్పండి. దాన్ని ఎంత ఈజీగా పోవడానికి ఏదైనా మార్గం ఉన్నదని అంటే మీకు ఎవరికైనా తెలిసింది ఉంటే నాకు తెలియజేయండి. మీకు ఎవరు ఇలాగుంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే నాకు దాన్ని తెలియజేయండి. ఎందుకంటే పల్లె పల్లెల్లోనూ గ్రామ గ్రామం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ కొండల్లోనూ కోణంలోనూ లేదంటే ఒక కోనీల్లోనూ వీటిల్లో మనం ఎంతోమంది ఈ kibho coins అమ్మాం, వాళ్ళందరికీ మనం అమ్మాం. కాబట్టి వాళ్ళ ప్రతి ఒక్కరిని వెతికి వెతికి పట్టుకొని వాళ్ళ తాలూకు కాయిన్స్ అన్నీ వీటిల్లో తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. సో ఈజీగా పోవడానికి ఏ దారి ఉన్నదో మీరు చెప్పండి. అది ఈజీగా ఉన్నది అనుకుంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Love all, love you all, love you all, love you all. అందరూ ఒక పాజిటివ్ మైండ్తో ఉండండి, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. Love you all.